ఎస్ జీ కన్సల్టెన్సీ సర్వీసెస్ ఒంట్లో బాగలేదా అభే లక్షణంగా ఉన్నాం సాయంకాలం కొంచెం అర్జెంట్ గా పనుంది ఎర్లీగా బయటకు వెళ్ళిపోవడానికి పర్మిషన్ ఎవడయా కుర్రవాడివి ఆఫీస్ టైమ్ లో ఎర్లీగా బయటకు వెళ్ళాలంటున్నావు ఆ మీద నాకు కనబడిందా అబే కన్ను పడలేదు కాలు పడలేదు సార్ ఆ మా స్నేహితుడు ఒకడు గోడ మీద ఉన్న సినిమా పోస్టర్లు చూస్తూ లారీని గుద్దేశాడండి అవునండి చావు బ్రతుకులు ఆసుపత్రిలో చేరి ఆ సినిమా పేరు కలవరిస్తున్నాడంట ఒకసారి వెళ్ళి చూడాలి హలో హలో ధనలక్ష్మి ఏజెన్సీస్ ఎస్ మేడం ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారికి ఒకసారి ఇవ్వండి వన్ మినిట్ ప్లీజ్ సార్ మీకు ఫోన్

సరేనా మీ నీ ఫ్రెండ్ని చూడడానికి పర్మిషన్స్తున్నాను థాంక్యూ సార్ ఆ పలన పని ఆ ఫ్రెండ్ని సినిమాలు చూడమను గానీ రోడ్డు మధ్యలో నిలబడి పోస్టర్స్ మాత్రం చూడొద్దని చెప్పు మనం చెప్పకలేదండి ఈ పార్టీకి ఏదో బుద్ధ వచ్చే ఉంటుంది వస్తాను సార్ రేరా కార్ తీసుకెళ్ళు లతకి థాంక్స్ చెప్పు అలయరామ్మా aunty ఈ హోటల్లో నేను బోల్డ్ తింటాను కార్ దిగేవా లేదో అప్పుడే ఆరంభించని తిండి కొడవా సరే హలో సీత వెల్కమ్ వెల్కమ్ నీకోసం కోసం పది నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాను ఇదే లండన్ లో అయితే నిమిషానికి వంద పౌండ్లు విలువ ఉంది అంటే వెయ్యి పౌండ్లు వేస్ట్ చేసాం అనమాట మనంతా ఫారెన్ పంచాలిటీ ఐఎమ్ సారీ సమయానికి మా కార్ లేకపోవడం వల్ల మా ఫ్రెండ్ కార్ రావాల్సి వచ్చింది నాతో పాటు నా ఫ్రెండ్ తమ్ముడు బుజ్జి వస్తానంటే తీసుకొచ్చాను అబ్బాయి అమ్మాయి ముచ్చటగా కలుసుకునేటప్పుడు మధ్యలో ఈ బుజ్జిలు బజ్జిలు ఎందుకండి వస్తానంటే రావద్దనటం బాగుండదని తీసుకొచ్చాను కమాన్ కమాన్ సాధారణంగా చిన్న చిన్న రెస్టారెంట్స్ రాను నేను కాకపోతే ఇది మా చిన్ననాటి స్నేహితుడి వాడు ఫీల్ అవుతాడు రాకపోతే ఎక్స్క్యూజ్ సార్ సార్ హలో మిస్టర్ సారీ నా పేరు కాదు చూస్తే అలా అనిపించింది మీ పపేట రాలేదా ఈ పూట రాలేదు సార్ వాడికి బద్దకం మరీ ఎక్కువ చిన్నప్పుడు ఇలాగే స్కూల్ కూడా వచ్చాడు కాదు ఇప్పుడు బిజినెస్ కూడా సరిగ్గా చూసుకోవట్లేదు అన్నమాట సార్ ఇలాంటి సాధారణమైన ఇండియన్ స్టాప్ అంటే నాకు ఇష్టం ఉండదు ఓ స్పెషల్ టీ తెచ్చి వాట్ అబౌట్ యూ యూ ఆర్డర్ సంథింగ్ మీరు టీ తీసుకునే వాళ్ళు నేను మాత్రం తిండిపోతాను అనుకుంటున్నారా నాకే ఆకర్లేదు టీ ఆర్డర్ చేయండి అమ్మాయ్యా బతికానరా దేవుడా అసలే డబ్బులు తక్కువగా ఉన్నాయి అనుకుంటున్నాను నీకేం కావాలి బుజ్జి చిన్న పిల్లలు ఏం తింటారు అతను కూడా టీ చేద్దాం మూర్తి నో అంకుల్ నేను బాగా తింటాను హోటల్లో కనపడిందలా తింటే ఆరోగ్యం పాడైపోతుంది పాడైతే డాక్టర్లు ఉన్నారుగా నేను తినడం తింటాను ఫోన్లేండి తనకేం కావాలో ఆర్డర్ చేయండి ఓకే ఆర్డర్ చెప్పు చికెన్ ఫ్రై మటన్ ఫ్రై తండూరి చికెన్ సరే చైనీస్ నూడిల్స్ జింజర్ ప్రాన్స్ ఇంకా చికెన్ రోస్ ఇంకా అన్నీ తింటా ఊరికే తమాషా కట్టున్నాడు తమాషా కాదండి వీళ్ళింట్లో ఇతనే కొద్దిగా హెవీ వెయిటర్ వాట్ మ్యాన్ సార్ అవన్నీ మీ హోటల్లో లేవనుకుంటారు ఉన్నాయి సార్ అన్నీ ఉన్నాయి సార్ ఇంకా ఏం కావాలి బాబు మీ హోటల్లో ఉన్నవన్నీ వాడికే పెడితే మిగతా కస్టమర్స్ అందరికి ఏం చేస్తావు చెప్పిన మట్టు పట్టా వీళ్ళు అంకుల్ అంకుల్ అన్ని తినేసి ఫుడ్ తిని చివరి ఐస్ క్రీమ్ కూడా తింటా స్పూన్లు ప్లేట్లు టేబుల్స్ తినవా లేకపోతే అవి కూడా తింటా భలే జోక్ జోకులు అంటే గుర్తొచ్చింది కేకులు కూడా తింటా ఇంకేమన్నా అంటే ఇంకేం తింటా అంటాడు నువ్వు వెళ్ళవయ్యో తెలివిగా టీతో మేనేజ్ చేద్దాం అనుకుంటే వీడు ఒకటి నా ప్రాణానికి వీడికే బిల్లు రెండు వందలు అయ్యేటట్టు నా కర్మ అలా ఆలోచిస్తున్నారు అబ్బే ఏం లేదు ఒలింపిక్స్ లో తినడంలో పోటీ ఉంటే బెస్ట్ తిండిపోత అవార్డు ఈ తిండిపోతే వస్తుంది మనం బీచ్కి వెళ్ళి మిరపకాయ బజ్జీలు వేరసెరకాయలు తిందావా వద్ద అంతేకాదు ఇంకా నువ్వు పచ్చిమిరపకాయ బజ్జీలు అవి తిన్నావనుకో పొట్ట ఆటం బాంబు లాగా డామ్ అని పెడుతుంది అవును మీ కారేది అది చాలా పెద్ద కార్ కదా ఇక్కడ పెట్టడానికి ప్లేస్ చాలని పక్కన షాపింగ్ సెంటర్ లో పెట్టొచ్చాను ఇంతకీ మీ ఇద్దరు ఎలా వెళ్తారు మా డాడీ వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుంటారు మీరు వెళ్ళండి ఓకే ఎందుకంటే మన అంకుల్ తో పెద్ద కారు నిన్ను చంపినా పాపం లేదు నా కార్ మిమ్మల్ని తీసుకెళ్లాను అనుకో పాపం వాళ్ళ డాడీ వచ్చి మీకోసం వెయిట్ చేస్తారు కదా ఎగ్జాక్ట్లీ వస్తాను సీత బాయ్ ఓకే అంకుల్ మళ్ళీ కలిసినప్పుడు బాగా తిన్నా బాయ్ నువ్వా సార్ సార్ నేనే అది సరే మీ ఫ్రెండ్ ప్రమాదంలో ఉన్నాడు హాస్పిటల్ వెళ్ళాలన్నా అదే వాళ్ళు ఇల్లు వేలం వేస్తుంటే ఆ ప్రమాదం నుంచి వాడిని రక్షించడానికి వచ్చానమాట వస్తాను సార్ ఫ్రెండ్ ప్రమాదానికి ఇల్లు తాకట్టు పెట్టడానికి అప్పుల వాడికి ఏమిటయ్యే సంబంధం అదే సార్ వాడే వీడు వీడే వాడు అప్పుల బాధ తట్టుకోలేక హార్ట్ అటాక్ వస్తేను లో జాయిన్ చేశాను సార్ అందుకని వచ్చాను వచ్చానమాట వస్తా అలాంటప్పుడు నువ్వు హాస్పిటల్లో ఉండాలి కానీ హోటల్ దగ్గర ఉన్నావేటా అదే అదే వాడికి హార్ట్ అటాక్ వచ్చిందని వాళ్ళ చుట్టాలందరూ చూడడానికి వచ్చారు వాళ్ళని పరామర్శించడానికి ఇక్కడికి వచ్చాను అనమాట వస్తాను సార్ ఏమిటోనయ్యా నువ్వు చెప్పేది వింటుంటే నాకు అంత తికమగ్గా ఉంది నాకు తికమగ్గానే ఉంది సార్ వస్తాను సార్ సరే మరి ఎందుకు అతను గండం గడిచినట్టే కదా ఈ పూట గండం గడిచినట్టే సార్ వస్తాను సార్ వెళ్ళు వెళ్ళు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను ఓకే హలో హలో ఇదే బాబు గారు పాత పేపర్లు తోకానికి వేసుకునే వాళ్ళ కట్టంతా ముందేటి పోకున్నారు మరేం లేదురా నెల రోజుల పాటు నేను దేశంలో లేను కదా నేను లేనప్పుడు మరి దేశంలో ఏం జరిగిందో తెలుసుకోవాలిగా మొగుడు కావలను మొగుడు కావాలనని ఎవరో పిల్ల పేపర్ లో ప్రకటన ఇచ్చింద్రా మరి రకలాగా ఉంది లేకపోతే మూడు కావాలని పేపర్ లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తుందా దీని కాదురా దీని కన్నా గాడుతున్నాడే వాడికి పెట్టాలి గడ్డి బాబు ఏ తిడితే అభిబాధపడిపోతాయిలే ఇలాంటి పిల్లలని కన్నా వాడు వాటి కంటే దరిద్రుడు ఉండాలి ఆడపిల్ల పెళ్లి చేయలేదు చవట తిట్టకండి తిట్టకండి తిట్టడం కాదు ఈ చీంబోది వెదవని పది మంది చేత చీ కొట్టించినా తప్పలేదు ఇంతకే ఎవరే పిల్ల సీత ఎంఏ సీత ఎంఏ కొంపదీసి మన అమ్మాయి కాదు కదా ఖచ్చితంగా మీ అమ్మాయి ఆ అందుకే కదండి ఆ పిల్ల తండ్రిని నోటుకు వచ్చినట్టు బూతులు తెచ్చుకోవద్దని బతిమాలకున్నది ఇప్పుడు మీరే కదా దరిద్రుడు చందాలుడు ఇంకోటి ఏంటండి భలే తమాషాగా ఉందది నోరుమై నీకు తమాషాగానే ఉంటుందిరా అమ్మాయి చేసిన పరుగు తక్కువ పనికి నా గుండె మండుకుపోతుంటాను అమ్మాయి సీత ఏమైంది ఏమైందా నీ కారణంగా నా పరువు బజార్ పడింది ఏమిటి ఈ ముద్ర పెట్టు మూడు కావాలని ఇంటర్వ్యూ పెట్టావా ఇంటర్వ్యూ పెట్టడం అయింది నాకు నచ్చిన సెలెక్ట్ చేసుకోవడం కూడా అయింది ఏమిటి నీ కాబోయే వాడిని నువ్వు సెలెక్ట్ చేసుకున్నావా మీ అమ్మతో పాటు నేను కూడా జాయింట్ గా చచ్చాను అనుకున్నావా డాడీ పెళ్లి పేరుతో పెద్ద వాళ్ళకి ట్రబుల్ ఇవ్వడం పాత పద్ధతి నచ్చిన పెళ్లి చేసుకోవడం కొత్త పద్ధతి మీరేం మరి అవ్వకండి మీకు మహారాజు లాంటి అల్లులు తీసుకొస్తాగా బాయ్ సమాచారం ఏమిట్రా ఇది కలికాలం అండి కలికాలం మీరు ఎక్కువగా ఆవేశపడకండి బాబు గుండె నొప్పి వస్తుంది బ్యూటిఫుల్ ఏంటి అదే మీ ఇల్లు జోక్ చేయకండి మీ ఇంటితో కంపేర్ చేస్తే ఇది అవుట్ హౌస్ లా అనిపిస్తుంది దాన్ని ఉంది సీత మనం హౌస్ లు చూసి ప్రేమించుకునే వాళ్ళం కాదుగా హాట్లు చూసి ప్రేమించుకునే వాళ్ళం అదేమిటి ధనలక్ష్మి ఏజెన్సీస్ ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారిని బోర్డు ఉంది ధనలక్ష్మి ఏజెన్సీస్ అనే ఒక చిన్న కంపెనీకి ప్రొపరేటర్ కోటేశ్వరరావు గారు మా నాన్నగారు కనుక సీత సీత నాకు అర్జెంట్ గా అపాయింట్మెంట్ ఒకటి గుర్తుకొచ్చింది తాజ్లో తాష్కండ్ నుంచి వచ్చే తారాపూర్ జమీందారు గారి తమ్ముని కలుసుకోవాలి మళ్ళీ ఎప్పుడైనా వస్తాను డార్లింగ్ పెద్దలతో మీకుండే ప్రోగ్రాంలు మామూలే ఫారెన్ పీపుల్ తో కలవడం మీకు అలవాటే ఇప్పుడు మాత్రం నా కోసం అన్ని ప్రోగ్రాంలు క్యాన్సిల్ చేసుకుని నాతో రావాలి మా నాన్నగారిని కలవాలి దాని దేవుని సీత మరో మంచి రోజు చూసుకొని అప్పుడు వస్తాను మీరు మా ఇంట్లో ఎప్పుడు అడుగు పెడతారో అప్పుడే మంచి రోజు ఇప్పుడు మీరు వచ్చే తీరాలి రేపు నా ఓన్ హెలికాప్టర్ లో వచ్చి మీ హాల్లో స్ట్రైట్ గా దిగుతాను మీ ఫాదర్ తిల్లైపోతారు ప్రస్తుతం వస్తాను మీకు హెలికాప్టర్ లో విమానాలు ఉన్నాయని మా నాన్నగారితో చెప్తాను గానీ ముందు మీరు పదండి డాడీ డాడీ ఏమిటమ్మా సీత ఈయన నేను ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసుకున్నాను మల్టీమిలియనర్ బిజినెస్ మ్యాగ్నెట్ మిస్టర్ రామకృష్ణ చూడండి ఈయనే మా నాన్నగారు నాకు తెలుసమ్మా ఎరా నువ్వు మల్టీ మిలియనర్ వా రాస్కెల్ ప్రపంచమంతా విమానాలు తిరిగే బిజినెస్ మ్యాగ్నెట్ అబ్బే లేదండి స్కూటర్ మీద రోడ్లన్నీ తిరిగే మీ కంపెనీ సేల్స్ మెన్ కృష్ణ ఏంటో అనేది వాడనేది మా నేను చెప్పేది విను వీడు మన ఆఫీస్ లో పనిచేసే బైరాగి వేతవా అబద్ధాల ఆఫీసులోనే కాక ఆడపిల్లల దగ్గర కూడా చెప్పే పరమ రోగని ఇప్పుడే తెలిసింది అర్థమైన కోతలతో నిన్ను మాయ చేసి వల్ల వేసుకున్నాడు నిప్పు కూడా వెధ మా డాడీ చెప్పిదంతా నిజమా చెప్పరా చెప్పు చెప్పమంటే కాదమ్మా ఇలాంటి చొప్పదంట వెధవని చెప్పుచ్చుకుంటా పర్వాలేదు కానీ ఇప్పుడు చెప్పు తీయడం కష్టం కనుక చేతనే కొడతా ఏమిటాడీ నా సెలెక్షన్ చూసి ఆశ్చర్యపోతున్నావా ఇట్లా నాకు తెలుసమ్మా ఏమిటి నీకు తెలుసా అదేంటండి మా డాడీ ఎన్నో సార్లు కలిశానమ్మా ఒకసారి బిజినెస్ మన మీద బ్యాంకాక్ వెళ్ళినప్పుడు కలిశాను మరోసారి లండన్ వెళ్తున్నప్పుడు ఫ్లైట్ లో కలిశాను ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ మన మీద ప్యారిస్ వెళ్ళినప్పుడు ఒక పార్టీలో కలిశాను ఎంతో మందితో కలిసే బిజినెస్ మ్యాగ్నెట్ అమ్మా మరి ఇప్పుడు నేను గుర్తున్నానో లేదో గుర్తురాకపోవడం మిస్ కోటేశ్వరావు అంటే నా పేరు కూడా గుర్తుందనమాట ఒకసారి ప్యారిస్ పార్టీలో మీరు నా మీద షాంపీన్ వాళ్ళకు పోస్తే నా యాభై వేల రూపాయలు నీట్ అయిన సూట్ కాస్త పాడైపోయింది ఆ ఒకసారి చికాకులో అనుకుంటాను మీరు ఫ్లైట్ మిస్ అయితే నా ఓన్ ఫ్లైట్ లో మీకు లిఫ్ట్ ఇచ్చినట్టుగా గుర్తు యామ్ ఐ రైట్ అవునవును అప్పుడు నాకు లిఫ్ట్ ఇచ్చింది మీ ఫ్లైట్ లోనే కదా ఎగ్జాక్ట్లీ అని గ్రేట్ జీరియస్ ఫ్లైట్ లో బిజినెస్ వ్యవహారాలు కొందంతో మాట్లాడుతుంటే నాకే మతి పోయیدనుకో రియల్లీ గ్రేట్ జీనియస్ థాంక్ పరిచయం చేసా శ్రమ తగిందే ఆ డ్రింక్స్ తీసుకొస్తాను జస్ట్ ఏ మినిట్ అమ్మా తప్ప మరి ఏం తీసుకొడ ఓకే మిస్టర్ కోటసరా ఊరికనేననే సర్ నేను అసలే కంగర్ పడుతుంటే మీరు మరీ కంగారు పెడుతున్నారు సార్ పరిస్థితి అంతా మీకు అర్థమైపోయింది నన్ను క్షమించండి సార్ నువ్వు చేసిన పని నాకు తప్పుగా అయ్యా అసలు పెళ్ళే చేసుకున్న మంకు పట్టు పట్టు కూర్చున్న మా అమ్మాయిని మొత్తానికి నువ్వు ఒక దారిలో పెట్టావు నాకు అదే చాలయ్యా అంటే నన్ను మీరు నా అల్లుడుగా చేసుకోవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నానయ్యా కాకపోతే కోటు మీద షాంపేను పోసాను చొక్కా మీద చికెన్ ముక్క వేశాను ఇలాంటి కొత్తలు కొయికయ్యా పోయి నేనే మీద పోశాను మరీ అంత పెద్ద పెద్ద కొత్తలు చిన్న చిన్న కోతలు కొయిస్తాయి ఆహాయి గారు ఒప్పుకున్నారు మా అబ్బాస్ ఒప్పుకున్నారు ఏమి నా భాగ్యము ఏడు బాబు మీరెక్కడున్నారైతే ఆఫీస్ గగనమ్మ బైదేసారా హా ఓర్ నాయను ఈ సూటేటి పైగా గులాబీ ఒకట ఏది ఉద్యోగం మానేసి మెట్రాస్ ఐడిపోయి హీరోగా సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారా ఆ చివా చెల్లం ఎవరేంటి అమ్మయ్యారో మన ఆఫీసు అరుజేశ్వర కృష్ణమూర్తిగా అనిపించాడంటావు రాసు కెల్ ఆ జాగ్రత్తగా రెండు కళ్ళు పెట్టు చూడు ఈయన ఎవరనుకున్నావు కృష్ణ బాబు నా కాబోయే అల్లుడు కాస్త పోలికలు కనిపించేసరికి ఆఫీసులో ఉండే ఆ పడుతాయి అనుకుంటున్నావు అయ్యి అయితే బాబోయ్ తమరు చెప్పేకి తెలిసిందండి నేనే పొరపాటు పడ్డాను నన్ను మన్నించండి బాబు ఇట్స్ ఆల్ రైట్ ఎండలో తిరిగి కళ్ళు బయలుగా మీరు ఇష్టం వచ్చేట్టు పట్టానట్టున్నావు ఇదే ఏ న్యూయార్క్ లోనో డెట్రాయిట్ లోనో అయితే పక్కన ఉన్న వాడి జబ్బులో పిస్టల్ తీసి డమాలను కాల్చిపారేసి ఉండేవాడిని బట్ ఇది మా కాబోయే మామగారు కాబట్టి నిన్ను క్షమించదలేస్తున్నాను చాలా సంతోషం బాబు చాలా సంతోషం అయినా నేను ఎదవన కాకపోతే మా ఆఫీస్ లో పనిచేసి ఆ కిట్నగాడికి మీకు పోలిగేడి చెప్పండి ఎవరు బాగా మగ్గిన బంగిని పెళ్లి మామిడి పండులో ఉన్నారు అరే కాల్చిన వంకాయలా ఉంటాడండి ఇప్పుడు తెలుసుకున్నాడు మీరేమనుకో నువ్వు చేసి న్యూస్ చాలు గానీ ఇక్కడి వెళ్ళు తీసుకోండి థ్యాంక్ యూ తాజా నా ప్రోగ్రామ్ మిస్ అయిపోతుంది వస్తాను సీత బాయ్ అంకుల్ బాయ్ నాకు అన్ని విధాలా నచ్చిన వాడిని సెలెక్ట్ చేసుకున్నావు అమ్మా చాలా సంతోషం ఎందుకలా నాతో ఫైల్ ఇచ్చావు వెళ్ళు వెళ్ళిపోమంటారా వెళ్ళకపోతే ఉద్యోగుల నుంచి తీసి బయట పంపిస్తారు ఏంటండి బాబు ఈ మధ్యన మోహిని పిశాచం పట్టిన వాళ్ళ మహావసారగా ఉన్నారు ఏడు సంగతి సంగతి ఏదైనా సింహాచలం పిశాచం పట్టిందని దెయ్యం పట్టిందని నువ్వు నన్ను ఏమీ బాలేదు మరేం లేదు బాబు ఆ మధ్యన పిశాచ్యం పట్టిన మా బావమరిది వర్తి మేనలుడు ఒకడు మూడు రోజులు మీలాగే చాలా హుషారుగా ఉండి నాలుగో రోజున నడి రోడ్డు మీదే ఢమల్ నెత్తురు కక్కుకుని పోయాడు బాబు అందుకని అరే అమ్మాయి గారు చెరే మై కార్డ్ గుడ్ మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ మార్నింగ్ మేడం గుడ్ అమ్మాయి గారు మార్నింగ్ సీత చూసిందంటే డేంజర్ బాత్రూమే బెటర్ ఏమిటమ్మా సీత ఎలా వచ్చావండి అదే డాడీ ఆ కృష్ణ గారితో మాట్లాడి పెళ్లికి ముహూర్తం పెట్టించాలి కావాలంటే ఆయనతో వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో మాట్లాడేద్దాం వాళ్ళ ఇంటికి మనం వెళ్ళడం పద్ధతి కదమ్మా నిన్ను చూసుకోవడానికి వాళ్ళ తల్లిదండ్రులు మన ఇంటికి రావడమే మర్యాద మర్యాద ఏమిటో మంచి చెడ్డలు లేవట నువ్వు చూసుకో త్వరగా పెళ్లి విషయం సెటిల్ కాకపోతే ఆయన ఈ దేశం ఆ దేశం అని వెళుతూ నా సంగతే మర్చిపోవచ్చు ఆ అన్నట్టు నా ఫ్రెండ్ ఇంట్లో ఇవాళ పార్టీ ఉంది నేను వెళ్ళేస్తాను బాయ్ బాయ్ అక్కడ కృష్ణబాబు ఉంటావు సార్ ఇక్కడ పంపించు పంపించడం ఎందుకు సార్ నేనే వచ్చేసాను అమ్మాయి హాల్లో వచ్చేటప్పుడు నేను చూడలేదు కొంచెం ఆలస్యం అయితే చూసేదే సార్ ముందు బల కింద దాక్కున్నాను ఆ తర్వాత బాత్రూమ్ ట్రాన్స్ఫర్ అయిపోయాను సార్ శుభంగా సార్ ఇంకా ఈ దాగుడు మొత్తం నా వల్ల కాదు సేఫ్ తో నిజం చెప్పేస్తాను సార్ నాన్ సెన్స్ ఇప్పుడు నువ్వు నిజం చెప్పావంటే సీత తక్షణం తుపాకీ పట్టుకొని నేను షూట్ చేయగలను మరి ఎలాగ సార్ పోనీ నేను ఏదైనా దొంగతనం చేసి జైలుకు వెళ్తూ లేదని చెప్పేస్తాను అప్పుడు నన్ను షూట్ చేయదు ఎందుకంటే నా చుట్టూ పోలీసులు ఉంటారు కాబట్టి మాట్లాడకాయ్యా సీతకు నిజం చెప్పకుండానే నీ పెళ్లి జరిగిపోద్దు అప్పుడు పెళ్లి కూడా గెటపలో నన్ను షూట్ చేసి పారేస్తుంది పళ్ళకి కూరేగాల్సిన పాడే కూరేగుతాను చూడు కృష్ణ ఏ ఆడపిల్ల తన తాలిబుట్టు తను తిప్పుకోదు తన పసుపు కోకులు తప్ప జరుపుకోదు పైగా జరిగిందంతా నీ మంచిగానే నేను చెప్తాను మీకేం సార్ మీరు అలాగే చెప్తారు రేపు ఆ తర్వాత ముందు మీ వాళ్ళని ఒకసారి మా ఇంటికి తీసుకురా పైగా మా స్టేటస్ కి తగ్గట్టుగా నడుచుకోమని చెప్పు అలాగే సార్ అలాగే కానీ నాకు ఏదైనా కష్టం వస్తే మీరే కాపాడాలి ఇద్దరం కలిసి బయట పోదాం అయ్యారు చెప్పి నిజమే మీ అందరూ కోరసలు అలా ఆశ్చర్యపోకండి నేను చెప్పింది నిజమే మా బాస్ కోటేశ్వరరావు గారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయబోతున్నారు అమ్మాయిని చూడడానికి మనం అందరం అక్కడికి వెళ్ళబోతున్నాం ఎంత శుభవార్త చెప్పారా హిందుస్థానీ మాల్ కోసం కర్ణాటక మలై మార్తరాగం కలిపినంత ఆనందంగా ఉందిరా నాకు మన కృష్ణ అదృష్టం అంతటా నాకు ఎప్పుడో తెలుసండి అదృష్టం గురించి తర్వాత మాట్లాడదాం ముందు బయలుదేరండి రాయ్ ఎక్కడికి రా అలా బొచ్చు పీకిన కోళ్ళలాగా రచిపోయి పరిగెడుతున్నా ముందు నేను చెప్పేది వినండి పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయాలి నేను చేస్తాను రా ఏంటి ఛీ ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికి కొత్త బట్టలు తెచ్చా నానా ఈ సిల్క్ బట్టలు నీకు నేను ఎక్కువ ఒరేయ్ నేను ఈ బట్టలు వేసుకుంటే మంగళంపల్లి బాలమూలరా శాష్ బాబ్జీ ఈ బట్టలు నీకు ఆహా ఈ బట్టలు వేసుకుంటే దొంగ మగుళ్ళలో మా బాస్ చిరంజీవిలా ఉంటాను ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే ఎందుకంటే అధిక తె సాయంకాలం క్లబ్ దాకా వెళ్ళడానికి ఛాన్స్ ఎవరా ఎందుకు వాటిని పేకాట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అట్టం పెట్టుకురానికే అదేం కొదలదు పిత్రు ద్రోహి సర్లే అమ్మా ఈ పటిచ్చిన మాత్రం నీకు కొని తెచ్చాను మా నాయనే నా బంగారు తండ్రివిరా చేసిరా ఆ బాయ్ మనం అలాగే ఆ కరీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి ఖరీదైన బట్టలు వేసుకొని అక్కడ లేక బుద్ధులు చూపిస్తే మాత్రం ఊరుకునేది లేదు హాయ్ నాకు ఇష్టమైన లడ్డులు నుంచి లేబీలు కొన్ని ఇక్కడ తినేసి కొన్ని ఇంటికి పడిపోదాం అలాగే అబ్బా స్టేటస్ స్టేటస్ తిండిలో కూడా స్టేటస్ అయ్యిట్రా బాయ్ మలయమార్త రాగల్లా ఉన్నా మైసూర్ పాకు కాంబోజ్ రాగల్లా ఉన్నా కార తినకుండా అలా ఉండగలను రా ఏమంటారు బాబు నేనేమంటాను ఎవరికి ఇష్టమైన వాళ్ళు తృప్తిగా తినొచ్చు అంతే ఈ తినడాలు తాగడాలు దేవుందిలే అన్నయ్య గారు అమ్మాయిని పిలిపిస్తే అమ్మాయి సీత హాయ్ కృష్ణ హాయ్ నమస్తే అంకుల్ నమస్తే అండి మహాలక్ష్మిలా ఉన్నావమ్మా మోడర్న్ లేడీ సొసైటీలో ఉన్న మీరు కూడా ఓల్డ్ టైప్ లో కామెంట్ చేస్తున్నారే మహాలక్ష్మి లాంటూ కృష్ణ అమ్మాయి అనేది ఏమిట్రా ఏమీ లేదమ్మా నువ్వు మహాలక్ష్మి అని అన్నందుకు అదో టైప్ గా ఆనందిస్తుంది అనమాట మీ అంత స్టేటస్ మనిషి మా అమ్మాయిని అలా పొగుడుతుంటే నాకే ఎంతో ఆనందంగా ఉందమ్మా అంకే మీరు మ్యూజిక్ లో పెద్ద స్కాలర్ అట

ఇతన్ని దిక్కుమాలిన సంగీతం నీలాంటి గ్రేట్ పీపుల్ ఇంటి కోడలను అయ్యే అదృష్టం కలగడం నిజంగా నా అదృష్టమే చెప్పాలి అన్నయ్య గారు అమ్మాయి మాకు అన్ని విధాలా నచ్చింది ఈ ఆలస్యం చేయకుండా పెళ్లి జరిపించేస్తే కోడల్ని మా ఇంటికి తీసుకెళ్లొచ్చు ఆహా పెళ్లి జరిపించడం బావగారికి క్షణాల మీద పని ఆ రోజు ఆకాశవంత పందిరి వేయించి ఊళ్ళో ఉన్న అతిథులందరినీ ఆహ్వానించి ఘనంగా మరి పెళ్లి జరిపిస్తారు మా వాళ్ళు కాకపోతే ఆ రోజు కచేరీ పెట్టించారంటే వచ్చిన అతిథుల చెవుల తుప్పులు వదిలిపోయేటట్టుగా ఎక్కడ గొడవ అండి పెళ్లికి పది మందిని పిలిస్తే మనం చెప్పిన అబద్ధాలన్నీ తెలిసిపోయి పెళ్లి మీద మీ అమ్మాయి నన్ను కొట్టి మిమ్మల్ని తిట్టగల నువ్వేం భయపడగా నేను మా వాడేమంటాడు బాబు గారు శంకర్ గారు మీతో ఒక విషయం చెప్పాలి నాకు కూడా ఈ పెళ్లి భారీ ఎత్తులు జరిపించి మీ మ్యూజిక్ ప్రోగ్రామ్ పెట్టాలనుకోండి కాకపోతే మా ఆవిడ కళ్ళు మూసే ముందు అమ్మాయి పెళ్లి ఈ ఊళ్ళో కాదు తిరుపతిలో జరిపించండి అని మాట తీసుకుపోయింది దాని దేవ్ బాబు గారు ఏకంగా ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ఓ వంద బస్సులో తిరుపతి తీసుకుపోయి అక్కడే బ్రహ్మోత్సవాలు అంత ఘనంగా పెళ్లి జరిపించేద్దాం నేను కచేరి కూడా చేసేస్తాను అలాగే దరిపితులు కానీ కాకపోతే మా వంశానికి చిన్న శాపం లాంటిది ఉంది ఆడపిల్ల పెళ్లికి ఎవరినై పిలవకుండా క్లుప్తంగాను గుంభనంగాను జరిపించాలి అలా జరకపోతే పెళ్ళైన మూడో రోజున పిల్ల తాలూకు మామగారు గుండాగిపోయి కన్ను మూసేటప్పుడు ఆనవైతేగా వస్తుంది అనకూడదు కదా అయ్యో అయ్యో అలాంటి మాట వినటమే అశుభం అండి అలాంటి ఉంటే పెళ్లి మీ ఇష్టం వచ్చినట్టే జరిపించండి అమ్మా అర్థం లేకుండా మాట్లాడుకో నానా ఓ పని చేద్దాం ఈ ఆచారాలన్నీ ఎంత వరకు నిజం ఒకసారి టెస్ట్ చేస్తుందాం నువ్వు పోయేవనుకో నమ్ముదాం లేదంటే మానేద్దాం అంతే లేదంటే ఏమిటో నిత్య దరిద్రులా నా చావుతో ఆచారాలు మీరు టెస్ట్ చేస్తావా తోడరాగంబడి ప్రాణాలు తోడేయగలం బావగారు అమ్మాయి మామగారు విషయంలో ఇలాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటే చది చప్పుడు లేకుండా ఏ చేయడం ఎదురోనో అటక మీద పెళ్లి జరిపించేద్దామండి మరీ అంత అక్కలేదండి మన అరడజన మంది తిరుపతి వెళ్ళి ఆ శుభకార్యం పూర్తి చేసుకుంటే సరిపోతుంది అలా అన్నారు బాగుంది వస్తాం నమస్కారం